First ever factory outlet Mukunda జ్యువెలరీలో నక్షి మేళా డిసెంబర్ పదమూడు నుంచి ఇరవై ఒకటి వరకు అన్ని స్టోర్స్ లో.
భారతీయ రిజర్వ్ బ్యాంక్ ఈ ఏడాది తమ ఆర్థిక విధానాలలో కీలకమైన మార్పులు చేపట్టింది. ఇందులో భాగంగా రెపో రేట్ను పలు దఫాలుగా తగ్గించింది. ఈ సంవత్సరం మొత్తంగా చూస్తే రెపో రేట్లో ఒకటి పాయింట్ రెండు ఐదు శాతం కోత విధించారు. డిసెంబర్ నెలలో కూడా ఆర్బీఐ రెపో రేట్ను సున్నా పాయింట్ రెండు ఐదు శాతం తగ్గించింది. ఈ తాజా తగ్గింపుతో ప్రస్తుతం రెపో రేటు ఐదు పాయింట్ రెండు ఐదు శాతానికి చేరింది. రిజర్వ్ బ్యాంక్ తీసుకున్న ఈ నిర్ణయం ప్రభావం దేశంలోని వాణిజ్య బ్యాంకులపై స్పష్టంగా కనిపించింది. రెపో రేటు తగ్గడంతో బ్యాంకులు కూడా తమ ఫిక్స్డ్ డిపాజిట్లపై అందించే వడ్డీ రేట్లను సవరించాయి. చాలా బ్యాంకులు డిపాజిట్లపై ఇచ్చే రాబడిని తగ్గించాయి. దీనివల్ల పొదుపు చేసే వారికి వచ్చే వడ్డీ ఆదాయం కొంత తగ్గే అవకాశం ఏర్పడింది. దేశంలోనే అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంక్ అయిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా ఇదే దారిలో నడిచింది. ఎస్బీఐ ఎంపిక చేసిన కొన్ని ఫిక్స్డ్ డిపాజిట్ పథకాలపై వడ్డీ రేట్లను తగ్గించినట్లు ప్రకటించింది. మారుతున్న ఆర్థిక పరిస్థితులకు అనుగుణంగా బ్యాంక్ ఈ నిర్ణయం తీసుకుంది. అయితే డిపాజిటర్లకు ఒక ఊరటనిచ్చే అంశం కూడా ఉంది. అన్ని రకాల ఎఫ్డీలపై వడ్డీ రేట్లు తగ్గలేదు. కొన్ని నిర్దిష్ట కాలపరిమితి కలిగిన పథకాలపై గతంలో మాదిరిగానే మంచి వడ్డీ లభిస్తోంది. ఎస్బీఐ అందిస్తున్న ఒక ప్రత్యేకమైన ఎఫ్డీ పథకం ద్వారా కేవలం రెండు లక్షల రూపాయలు జమ చేసి ఎనభై మూడు వేల రూపాయలకు పైగా గ్యారంటీ వడ్డీ పొందే అవకాశం ఉంది. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఖాతాదారులు తమ అవసరాలకు తగినట్లుగా వివిధ రకాల కాలపరిమితులతో ఎఫ్డీ ఖాతాను తెరిచే వెసులుబాటు ఉంది. కనీసం ఏడు నుంచి రోజుల నుంచి గరిష్టంగా పది సంవత్సరాల వరకు డబ్బును డిపాజిట్ చేయవచ్చు. ఎంచుకున్న కాలపరిమితిని బట్టి బ్యాంక్ మూడు పాయింట్ సున్నా ఐదు శాతం నుంచి ఏడు పాయింట్ సున్నా ఐదు శాతం వరకు వడ్డీని ఆఫర్ చేస్తోంది. ఎస్బీఐ అమృత్ వృష్టి పేరుతో ఒక ప్రత్యేక ఎఫ్డీ పథకాన్ని అమలు చేస్తోంది. దీని కాలపరిమితి నాలుగు వందల నలభై నాలుగు రోజులు. ఈ స్కీమ్పై సాధారణ పౌరులకు అత్యధికంగా ఆరు పాయింట్ నాలుగు ఐదు శాతం వడ్డీ లభిస్తోంది. అదే సమయంలో సీనియర్ సిటిజన్లకు ఇంకాస్త ఎక్కువగా అంటే ఆరు పాయింట్ తొమ్మిది ఐదు శాతం వడ్డీని బ్యాంకు చెల్లిస్తోంది. తక్కువ సమయంలో ఎక్కువ రాబడి కోరుకునే వారికి ఇది ప్రయోజనకరంగా ఉంటుంది. ఇప్పుడు ఐదు సంవత్సరాల కాలపరిమితి గల ఎఫ్డీ స్కీమ్ వివరాలు పరిశీలిద్దాం. ఈ పథకంపై సాధారణ పౌరులకు ఎస్బీఐ ఆరు పాయింట్ సున్నా ఐదు శాతం వడ్డీ ఇస్తోంది. ఒక సాధారణ వ్యక్తి ఇందులో రెండు లక్షలు జమ చేస్తే ఐదేళ్ల తర్వాత మెచ్యూరిటీ సమయంలో మొత్తం రెండు లక్షల డెబ్బై వేల ముప్పై ఐదు రూపాయలు చేతికి అందుతాయి. అంటే కేవలం వడ్డీ రూపంలోనే డెబ్బై వేల ముప్పై ఐదు ఆదాయం వస్తుంది. వయోవృద్ధులకు ఈ ఐదేళ్ల పథకం మరింత లాభదాయకంగా ఉంది. వీరి బ్యాంక్ ఏడు పాయింట్ సున్నా ఐదు శాతం వడ్డీని ఆఫర్ చేస్తోంది. ఒక సీనియర్ సిటిజన్ రెండు లక్షలను ఐదేళ్ల పాటు డిపాజిట్ చేస్తే మెచ్యూరిటీ నాటికి మొత్తం రెండు లక్షల ఎనభై మూడు వేల ఆరు వందల యాభై రెండు రూపాయలు పొందుతారు. ఇందులో ఎనభై మూడు వేల ఆరు వందల యాభై రెండు స్థిరమైన వడ్డీ ఆదాయం కలిగి ఉంటుంది.